పల్స్ పోలియో చుక్కలు వేసిన 20 నిమిషాలకే ఒక చిన్నారి మృతి చెందిన సంఘటన ఆదివారం కంగ్టి మండలం భీమ్రాలో చోటు చేసుకుంది. ఈ మేరకు తల్లిదండ్రులు మాట్లాడుతూ ఊళ్ళో పోలియో చుక్కలు వేసుకుని ఇంటికి వచ్చామని తెలిపింది. అంతలోపే వాంతులు చేసుకోవడం, ఎడతెరిపిగా ఏడ్చాడని తల్లి ఆవేదన వ్యక్తం చేసింది. కళ్ళు తెల్లగా చేయడం, కాళ్ళు చేతులు విలవిలా కొట్టుకొని కండ్ల ముందే చనిపోయాడని తెలిపారు. కళ్ల ముందు కొడుకు చనిపోవడంతో ఏం చేయాలో అర్థం కావటం లేదని బోరున విలపించారు. ఈ మేరకు స్థానిక మెడికల్ ఆఫీసర్ నాగమణి మాట్లాడుతూ వ్యాక్సిన్ వల్ల ఇలాంటి ప్రమాదాలు ఇంతవరకు జరగలేదని, పల్స్ పోలియో వ్యాక్సిన్పై ఎవరు కూడా అసత్య ప్రచారాలు చేయవద్దని పేర్కొన్నారు.
తీసుకెళ్ళినా పడుకొని ఉన్నాడు. ఇట్లా లేపి ఇట్లా పట్టి రెండు చుక్కలు వేసిండ్రు. ఇంటికి రాగానే వాంతి చేసుకొని ఏడ్చిండు. ఏడ్చి ఏడ్చి కొద్దిసేపు పడుకుండు. పాలు తాగలేగో, ఎట్లా పోసిన పాలు అట్లనే ఉన్నాయి, తాగలేడు. నా పాలు తాగలే, ఆ పాలు తాగలేడు. ఇక మళ్ళీ 2 నిమిషాల తర్వాత ఏడుపు స్టార్ట్ చేసిండు. అయితే ఆపలేదు సార్. ఇక అంతే. ఇక వీడికి కంటికి వచ్చేసరికి ఏం లేదని అన్నారు. చేపించి తీసుకెళ్ళినా సార్. తీసుకెళ్ళంగానే పడుకున్నాడు. పడుకోడంగానే వేసి 2 చుక్కలు వేసిర్రు పోలియో చుక్కలు. ఇంటికి తీసుకొచ్చినాక వాంతి చేసుకున్నాడు. వాంతి చేసుకొని ఏడ్చిండు. ఏడ్చిన తర్వాత నా పాలు తాగలేడు, డబ్బా పాలు తాగలేడు, అట్లనే పడుకుండు. పడుకుండు కదా అని చెప్పి నేను కొంచెం మా చిన్న పాప మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది, చిన్న అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ, ఆ పాపను తెద్దామని మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేసిండు. కాలు చేతులు అన్నీ ఇట్లా ఇట్లా చేసేసి కళ్ళన్నీ తెల్లగా చేసేసిండు. అప్పటికి ఇక ఏడుస్తూనే ఉన్నాడు. ఊర్లో ఒక డాక్టర్ ఉంటాడు. ఈయనకు లేపిన, నువ్వు ఎట్లా చేస్తుంది పిల్లగాడని అంటే నేను వచ్చి ఏం చేయాలని అన్నాడు. నడువు పోదామని అంటే ఊర్లో ఆయన ఉన్నాడేమో అని పోయినాం. పోతే లేడు. మళ్ళీ వాళ్ళు పోలియో చుక్కలు వేసేటోళ్ళు చూసిర్రు, అందరికి వేసేదే మీకు వేసినాం మేము, అందులో ఏముండదు మంచి అని అన్నది. ఇంకా ఏడుపు ఎక్కువనే చేసి ఈ పెదవులన్నీ ఎండుకపోతున్నాయి, తాగుతలేడు అసలు, పాలు తాగుతలేడు, అవన్నీ ఎండుకపోతున్నాయి. మళ్ళీ ఇంటికి వచ్చినాము. ఈయన వెనక ముందు ఆలోచిస్తున్నాడు. ఇక ఏం చేయాలో మాకు ఏం అర్థం కాలేదు సార్. ఇక అంతే సార్ చేసిండ్రు.
ఖండించాలి, ఖండించాలి,
ఆదుకోవాలి మరణించిన కుటుంబ పిల్లలను, కుటుంబాన్ని వెంటనే ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి,
చిన్నారి కుటుంబాన్ని వెంటనే
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
ఎక్స్పైర్ అయిపోయిన వ్యాక్సిన్ వెంటనే ఆపేయాలి.
ఆపేయాలి. ఎక్స్పైర్ అయిన వ్యాక్సిన్ వెంటనే
ఆపేయాలి, ఆపేయాలి,
ఆపేయాలి. ఎక్స్పైర్ అయిన వ్యాక్సిన్ వెంటనే
ఆపేయాలి, ఆపేయాలి. పోలియో చుక్కలు వెంటనే, పోలియో చుక్కలను వెంటనే.
నిలిపివేయాలి, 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 నిలిపివేయాలి.
Doctor down, doctor down, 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 down.
కంగ్టి గ్రామంలో, భీమ్రా గ్రామంలో పోలియో చుక్కలు చిన్నపిల్లలకు వేసిన సందర్భంగా వేసిన 20 నిమిషాలకే పసికందు మరణించడం జరిగింది. ఇది డాక్టర్ల ముమ్మాటికి డాక్టర్ల హత్య చేసిందని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి చిన్నారులకు, పసిపిల్లలకు కనీసం వాళ్ళ మీద కనీస ట్రైనింగ్ లేకుండా వాళ్ళకు పిల్లల్ని పోలియో చుక్కలు వేసి పసిపిల్లల్ని చంపుతూ ఉన్నారు. ఈ డాక్టర్ల పైన ఇమీడియట్లీ డిహెచ్ఎంఓ సీరియస్గా వాళ్ళ గ్రౌండ్ వర్క్ చేసి వాళ్ళకు సస్పెండ్ చేయాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎక్కడ పోలియో చుక్కలు రాష్ట్ర వ్యాప్తంగా ఆపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి చిన్న పసిపిల్లల్ని ప్రాణాలని ఆపాలి, కాపాడాలి. అలాగే ఇంకా కొందరు పిల్లలు కూడా వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఈ వెంటనే డిహెచ్ఎంఓ మీరు చర్య తీసుకొని డాక్టర్ పైన ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని ఆమెను సస్పెండ్ చేయాలని మేము కోరుతా ఉన్నాం. జై భీమ్.
భీమ్రా గ్రామంలో మరి ఏదైతే పోలియో చుక్కలు వేయడం జరిగిందో, మరి ఆ యొక్క పోలియో చుక్కలు వికటించి మరి ఇక్కడ భీమ్రా గ్రామంలో మరి ఉమాకాంత్ తర్వాత స్వర్ణలత యొక్క కుమారుడు చనిపోవడం జరిగింది. 3 నెలల బాబు. మరి ఆ కుటుంబం ఎంతో దుఃఖసాగరంలో ఎంతో బాధతో బాధపడుతున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి ఉంది, మరి అదేవిధంగా డాక్టర్ల యొక్క నిర్లక్ష్యం ఉంది. ఆ పోలియో చుక్క వికటించి మరి దానికి సరైనటువంటి ఎక్కువ డోస్ వేశారో మరి ఏమైందో కానీ ఆ పిల్లవాడు చనిపోవడం జరిగింది. కాబట్టి ఆ యొక్క డాక్టర్ను వెంటనే సస్పెండ్ చేయాలి. ఈ ప్రభుత్వం ఈ కుటుంబాన్ని, పేద కుటుంబాన్ని మరి ఆదుకోవాల్సిందిగా బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
కంగ్టి మండలం భీమ్ర గ్రామానికి చెందిన ఉమాకాంత్ స్వర్ణలతలకు చెందిన 3 నెలల పసికందుకు ఈరోజు పోలియో చుక్కల మందు వేస్తామని చెప్పేసి పిలిపించడం జరిగింది. పోలియో చుక్కల మందు వేసిన ఒక 10 నిమిషాల్లో ఇంటికి తీసుకొచ్చే లోపల బాబు వామిటింగ్ చేసుకొని విరేచనలు చేసుకొని మరణించడం జరిగింది. ఇది ప్రభుత్వం చేసినటువంటి హత్యగానే. ఎందుకంటే ఎంత నమోదులో పోలియో చుక్కల మందు వేయాలని చెప్పేసి డాక్టర్లు సరైన ట్రైనింగ్ ఇవ్వకపోవడం వల్ల కూడా, ఎక్కువ డోస్ అవ్వడం వల్ల కూడా బాబు మరణించిండొచ్చు. లేదా ఇంకొక కారణం, దాన్ని ఎంత స్టోరేజ్ కూలింగ్లో పెట్టాలనేది కూడా లేకుండా ఇష్టం వచ్చినట్లు ఎక్కడో పెట్టేసి ఆ వ్యాక్సిన్ తీసుకొచ్చి ఏదో వ్యాక్సిన్ డే వచ్చింది కదా అని చెప్పి ఇట్లా వ్యాక్సిన్ వేసి పేదలు, వ్యవసాయ కూలీలు, ఒకే ఒక బాబు ఒకటే బాబు ఉన్నాడు, లేక లేక వాళ్ళకు జన్మించిన బాబు ఉన్నాడు, ఇప్పుడు ఆయన మరణించిండు. ఇంకొక అబ్బాయికి ఇంకొక పాపకు కూడా మోషన్స్ అవుతున్నాయంట, వాళ్ళకు కూడా హాస్పిటల్కు వస్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో పేదలకు ఇటువంటి జరుగుతుంటే ఎవరికి చెప్పుకోవాలి వీళ్ళు ఇటువంటి ప్రాబ్లము? దీని మీద ఎవరైతే అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ బాబు మరణించిండో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని ఈ పేద దంపతులకు ఒకే ఒక బాబు ఉన్నాడు కాబట్టి వీళ్ళకు కూడా సరైన నష్టపరిహారం ప్రభుత్వం ఇచ్చి వీళ్ళకి ఆదుకునే వరకు కూడా మేము అందరం వీళ్ళతోనే ఉంటామని చెప్పేసి, వీళ్ళేం దూరపడు కాదు, నా తమ్ముడే అవుతాడు, మాలాంటి వాళ్ళకు కూడా ఎటువంటి న్యాయం లేకుండా పోవడం ఇది చాలా దురదృష్టకరం అని చెప్పేసి మేము కోరుతున్నాం. దీని మీద వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేసి, తప్పకుండా ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేసి దీనికి కారణం ఏముంది, ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఆధారంగా బాధ్యులు ఎవరున్నారు, ఎందుకున్నది, ఓవర్ డోస్ కారణంగా చనిపోయిందా, ఏ కారణం చేత మరణించి, ఎంత హెల్తీగా ఉన్నటువంటి బాబు కూడా మరణిస్తున్నాడంటే దీంట్లో ప్రభుత్వ నిర్లక్ష్యం ఉంది. 100% డాక్టర్ల యొక్క నిర్లక్ష్యం ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. దయచేసి ఆ బాధ్యులపైన ఏ డాక్టర్ అక్కడ ఉన్నాడో ఆయన మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం.